BRS MLA Mallareddy సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వ ఆధీనంలోని ఈ 2 సంవత్సరాల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా వారు ఏమాత్రం ప్రజా సమస్యలు పరిష్కరించుకోలేదు. ముఖ్యంగా నా సొంత నియోజకవర్గంలో కూడాను ప్రజా సమస్యలు ఏమాత్రం పరిష్కారం కావటం లేదు. ప్రజలకు రావాల్సిన సంక్షేమ పథకాలు అందటం లేదు. ఆ పథకాలు అందక ప్రజలు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారంటూ ఘాటుగా విమర్శించారు. ఆవేదన వ్యక్తం చేస్తూ, నా నియోజకవర్గ సమస్యల పరిష్కారం కాలేకపోతున్నాయి. నేను ఎమ్మెల్యేగా ఉండి ప్రజా సమస్యలు పరిష్కరించుకోలేకపోతున్నా, నాకే బాధ కలుగుతుంది ప్రజలను చూస్తుంటే అంటూ ఆవేదన వ్యక్తం చేశారు మల్లారెడ్డి. అవసరమైతే ప్రజల కోసం రాజీనామా చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నానంటూ మల్లారెడ్డి తెలిపారు. మరి రాబోయే రోజుల్లో త్వరలోనే మల్లారెడ్డి రాజీనామా చేయడానికి సిద్ధపడుతున్నాడా చూద్దాం.